Welcome to GGLnews.
గాజులదిన్నె జలాశయాన్ని సందర్శించిన కర్నూల్ ఎంపీ. కరువు పీడిత ప్రాంతం కర్నూలు జిల్లాయేనని కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు పేర్కొన్నారు. Gonegandla మండల పరిధిలోని గాజులదిన్నె జలాశయాన్ని శనివారం ఆయన సందర్శించారు. అనంతరం జల వనరుల శాఖ అధికారులతో ప్రాజెక్టు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కర్నూల్ ఎంపీ బస్తిపాటి నాగరాజు మాట్లాడుతూ కరువు పీడిత ప్రాంతం కర్నూలు జిల్లాయేనని, ఈ ప్రాంత కరువును ప్రాలదోలడానికి సీఎం నారా చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారన్నారు. 3 సార్లు ఢిల్లీకి వచ్చిన సీఎంను తను కలిసి నీటిపారుదల సమస్యలపై వివరించానన్నారు. కర్నూలు పశ్చిమ ప్రాంతంలో గాజులదిన్నె ప్రాజెక్ట్ మాత్రమే మనందరికీ పెద్ద దిక్కు అన్నారు. ఈ ప్రాజెక్టును రక్షించుకొని త్రాగునీటి సమస్యను పరిష్కరించుకుందామన్నారు. త్వరలోనే సీఎం చంద్రబాబును ఈ ప్రాజెక్టును తీసుకువచ్చేలా కృషి చేస్తానన్నారు. అంతేకాక టీడీపీ అధికారం చేపట్టాక అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. జిల్లాలోని ఆర్డీఎస్, వేదావతి, గుండ్రేవుల ప్రాజెక్టుల నిర్మాణానికి సీఎం చంద్రబాబు కట్టుబడి ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో irrigation EE Shaileshwar, project DE Vijay Kumar, AE Ali, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ భారీ విజయంతో సాధించి తదనంతరం మన రాష్ట్రంలో అయితేనేమి మన జిల్లాలో ఎస్పెషల్లీ కరువు పీడిత ప్రాంతం ఏదైనా ఉందంటే కర్నూలు జిల్లానే. కర్నూలు అంటే కరువుకు వలసలకు నిలయం అని చెప్పేసి మనకంతా తెలిసిన విషయం విదితమే. అందులో భాగంగా కర్నూలు మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము చెప్పడం జరిగినది. ప్రచార పర్వంలో కూడా మనకు ముఖ్యమంత్రి వర్యులు మనకు హామీ ఇచ్చారు. ఈ టర్మ్ మనం తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే మాత్రం కర్నూలు జిల్లాను ఈ కరువు నుంచి పారద్రోలు దానికి శక్తివంచన లేకుండా చేస్తున్నారు. యువగళంలో కూడా నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా కళ్ళారా చూశారు. కర్నూలు పరిస్థితి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రత్యక్షంగా చూశారు. అందులో భాగంగా మేము గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలిసి సపరేట్గా ఢిల్లీలో వచ్చినప్పుడంతా ఇప్పటికి నేను సార్ 3 టైమ్స్ ఢిల్లీకి వస్తే 3 టైమ్స్ సార్ ముందర పెట్టిన సమస్యలన్నీ ఇరిగేషనే. ఇరిగేషన్ మీద ఎస్పెషల్ సార్కు ఆల్రెడీ చాలా చక్కగా చాలా అర్థమయ్యేటట్టు సార్కు నా వంతు పాత్రకు చెప్పేశాను. ఏదైనా రేపు డిసెంబర్ లోపల ఖచ్చితంగా శంకుస్థాపన చేయాలని నా సంకల్పం. ఎందుకంటే మన కర్నూలు పశ్చిమ ప్రాంతం ఎట్లుందంటే మన పరిస్థితి ఒకగానొక ప్రాజెక్టు గాజులదిన్ననే. గాజులదిన్నె మాత్రం మనకు ఉండేది. ఎందుకంటే 4.5 TMC ఇది ఒకటే ఉండేది. నేను చెప్తాను తర్వాత 1 to 1 తర్వాత 4.5 TMCలు మనకు ఉండేది ఇది ఒకటి మాత్రమే. మీరు టార్చ్ లైట్ వేసి చూస్తే కూడా ఎక్కడ మనకు ఇంకా స్టోరేజ్ పాయింట్ లేవు. ఒక సుంకేశ్వర డ్యామ్ ఉంది, అది ఒక TMC మాత్రమే, 1.2 TMC అంటే అది ఒక చెరువుతో సమానం. కాస్త కూస్త చెప్పుకుందామంటే గాజులదిన్నె ఒకటే మనకు. కాబట్టి ఇది సాగునీటి పరంగా తీసుకుంటూ పోతే సాగునీటికి ఏం పెద్దగా ఉపయోగపడట్లేదు ఇక్కడ. ఈ గాజులదిన్నె ప్రాజెక్టు ఉద్దేశం అయితే సాగునీటికే, కానీ ఇప్పుడున్న జనాభా ప్రాతిపదికన తీసుకుంటే మనకు త్రాగునీటికే ఇది.
అంటే పత్తికొండ అయితేనేమి, అంత Gonegandla ఇదంతా తీసుకుంటే త్రాగునీటికి అవసరాలకు సరిపోను, సాగునీటికి కూడా పెద్దగా అరకొరగా ఉపయోగపడుతుంది ఇక్కడ. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా మనం ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతంలో తుంగభద్ర నదీ తీరం అంతా హోస్పేట దాటిందంటే మన కర్నూలు పార్లమెంట్ రైతుల గుండెల మీద పారిపోతూ ఉంది. కాబట్టి మనం ఏది ఏమైనా కూడా Vedavathi project must and should అక్కడ. ఆ తర్వాత ఇది RDS right canal, Gundrevula project, ఈ మూడు కాలం మనం కరెక్ట్గా మన కర్నూలు పార్లమెంట్ పరిధిలో సెట్ చేస్తున్నామంటే స్టోరేజ్ కావాల్సినంత స్టోరేజ్ వస్తుంది. ఇటువంటి రిజర్వాయర్స్ మనం ఎక్కడికక్కడ కర్నూలు పార్లమెంట్లో నిర్మించామంటే మన కర్నూలు పార్లమెంట్ అంతా సస్యశ్యామలమై మన కోస్తాతో పోటీ పడే శక్తి ఉంది మనకు. కాబట్టి ఈ మూడు ఏ రోజైతే మనం సాధిస్తామో ఆ రోజు ఈ కర్నూలు పార్లమెంట్ సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఏది ఏమైనా కూడా, ఎందుకంటే మనకు మన ప్రాంతం అంతా తుంగభద్ర నదీ తీరం అంతా ఎట్లుందంటే తెలంగాణతో ముడిపడింది.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.